Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన special recipe green chilli chicken అండి. సో నా హస్బెండ్కి కొంచెం వెరైటీగా కొత్తగా కావాలంట. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే గ్రీన్ చిల్లీ చికెన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. చాలా సింపుల్గా within fifteen minutes to twenty మినిట్స్లో మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేయండి. ఇక నేను వన్ కిలో వరకు చికెన్ తీసేసుకున్నా, మంచిగా వాష్ చేసేసి. ఇప్పుడు దీంట్లోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అట్లనే అరచక్క వరకు నిమ్మరసాన్ని పిండేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నీట్గా మిక్స్ చేసేసుకోండి. సో మనకి వేరే ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి ప్రెజెంట్. జస్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ వేసేసి చక్కగా మిక్స్ చేసేసి జస్ట్ అలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం గ్రీన్ మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసేసుకుందాం. సో దానికోసం మనకు కావాల్సిన ఐటమ్స్ ఇవేనండి. సో ఏంటనేది ఇక్కడ క్లియర్గా చూపిస్తాను, వచ్చేసేయండి. సో మిక్సీ జార్ అయితే తీసుకొని దాంట్లోనికి ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అట్లనే గుప్పెడు కొత్తిమీర, నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చీలు, చిన్నగా కట్ చేసుకున్న కొద్దిగా అల్లం, ఆరేడు రెబ్బల వెల్లుల్లి, కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే ఆరు నుంచి ఏడు జీడిపప్పులు, నాలుగైదు మిరియాలు వేసేసుకొని కాస్త వాటర్ వేసేసి చక్కగా మిక్సీ పట్టేసి ఆ మసాలా పేస్ట్ని సపరేట్గా పెట్టేసేయండి. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోనికి త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని దీంట్లోనికి జస్ట్ లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, రెండు మిరియాలు అయితే వేస్తున్నానండి జస్ట్ స్మెల్ అండ్ టేస్ట్ కోసం. సో అవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. అండ్ ఈ ఆనియన్స్ మంచి బ్రౌన్ షేడ్ వరకు వచ్చేసేలాగైతే ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసి చక్కగా అంతా కలిసేలాగా ఒకసారి అయితే నీట్గా కలిపేసుకోవాలండి. సో అంతా కలిసిన తర్వాత నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే వదిలేసేయాలన్నమాట. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి చికెన్లోని వాటర్ అంతా పైకి తేరుతుంది. సో ఇప్పుడు ఈ చికెన్ని చక్కగా నీట్గా అంతా కలిపేసుకుందాము. సో మరీ ఎక్కువగా కలిపేసుకోకండి, ఎందుకంటే పీసెస్ కాస్త చిన్న చిన్నగా అయిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి చక్కగా నీట్గా నెమ్మదిగా కలిపేసుకోండి. సో వన్స్ మనం కలిపేసుకున్న తర్వాత జస్ట్ టూ మినిట్స్ అట్లా వదిలేసి ఆల్రెడీ మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆ గ్రీన్ మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకొని యాడ్ చేసిన తర్వాత చక్కగా నీట్గా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుంటే మనకు ఒక ఆరోమా అయితే వస్తుంది, సూపర్గా వస్తుంది. అండ్ చూడండి, ఈ పేస్ట్ యాడ్ చేసిన వెంటనే మనకి చికెన్ కలర్ అయితే చక్కగా చేంజ్ అయిపోతుంది అనమాట. అండ్ అలాగే ఇంకా చికెన్లో ఉన్న వాటర్ అయితే వస్తుంది. అండ్ దీంతో పాటుగా జస్ట్ కొంచెం అమౌంట్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఈ వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయేంత వరకు వదిలేసేయండి సిమ్లో పెట్టేసి. సో చూడండి, జస్ట్ ఒక సెవెన్ మినిట్స్ తర్వాత మనకి ఈ వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయి కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి మంచి స్మెల్ అండ్ టేస్ట్ కోసం వన్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలాను అయితే వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇలానే కలిపేసుకోకుండా దీంట్లోనికి గుప్పెడు పచ్చి కరివేపాకుని ఈ టైంలో వేసామంటే సూపర్గా ఉంటుంది, అట్లనే మంచి టేస్ట్ వస్తుంది. సో ఫైనల్ టచ్ కోసం ఇంకొక అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకొని చక్కగా చికెన్ని మొత్తం కలిపేసి just one to two minutes పాటు లో ఫ్లేమ్లో అలా వదిలేసేయండి. అంతే అండి, సింపుల్గా మన గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. గ్రీన్ చికెన్ అంటారా, గ్రీన్ చిల్లీ చికెన్ అంటారా, మీ ఇష్టం అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీకైతే నచ్చుతుంది, నాకైతే భలే నచ్చింది, నా హస్బెండ్కి అయితే ఇంకా బాగా నచ్చింది, అండ్ మీకైతే ఇంకా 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 నచ్చుతుంది. సో మీరు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ చేసేసేయండి. That's it అండి, ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's Vlogs. Thank you all.